హలో నమస్తే. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన బరోజ్, టాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ నటించిన బేబీ జాన్, కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర నటించిన యువై, తమిళ హీరో విజయ్ సేతుపతి నటించిన విడుదల 2, సూపర్ స్టార్ మహేష్ బాబు వాయిస్ ఓవర్ ఇచ్చిన హాలీవుడ్ మూవీ ముపాసా, అలాగే ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప ది రూల్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో ఒక లుక్ వేసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర క్రిస్మస్ హాలిడే సందర్భంగా మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన బరోజ్ మూవీ ముందుకొచ్చి మిస్ టాక్ ని సొంతం చేసుకుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మలయాళంలో కూడా మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. సినిమా మొదటి రోజు ట్రాక్ చేసిన సెంటర్ల ప్రకారం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో 30 లక్షల దాకా గ్రాస్ అయితే అందుకుంది. అలాగే షేర్ కూడా 15 లక్షల దాకా అందుకొని నిరాశ కలిగించిందనే చెప్పాలి. అలాగే రెండో రోజు కూడా 20 లక్షల లోపు గ్రాస్ అయితే అందుకుంది. అలాగే 10 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 50 లక్షల దాకా గ్రాస్ ని, అలాగే 25 లక్షల దాకా షేర్ ని అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 2.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఇంకా 2.25 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. లెక్క చూసుకుంటే ఈ సినిమా ఇంకా జోరును చూపాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. కేరళలో ఈ మూవీ రెండు రోజులకు గాను 6 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఇండియాలో 7 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఓవర్సీస్ లో అయితే ఈ మూవీ పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 11.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే 6 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఈ మూవీ టోటల్ బిజినెస్ అయితే ఇంకా తెలియాల్సి ఉంది. వీకెండ్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర వరుణ్ ధావన్ నటించిన లేటెస్ట్ మూవీ బేబీ జాన్. ఈ మూవీ రీసెంట్ గా ఆడియన్స్ ముందుకు రాగా ఆడియన్స్ నుంచి పర్వాలేదనిపించే టాక్ అయితే అందుకుంది. అయితే కలెక్షన్ల పరంగా మాత్రం ఈ మూవీ ఏమాత్రం జోరైతే చూపించలేకపోతుంది. ఈ మూవీ మొదటి రోజు కలెక్షన్ల పరంగా పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. ఈ మూవీ మొదటి రోజు 11.25 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అందుకోగా, ఇక రెండో రోజుకు వచ్చేసరికి 6 కోట్ల నెట్ కలెక్షన్లు మాత్రమే అందుకుంది. ఇక టోటల్ హిందీ వర్షన్ గాను 18 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, ఇక టోటల్ ఇండియా వైడ్ గా చూసుకుంటే ఈ మూవీ రెండు రోజులు సాధించిన కలెక్షన్ 25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకుంది. ఇక ఈ మూవీ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక అలాగే బాక్సాఫీస్ దగ్గర కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర నటించిన యువైఎం మూవీ ఎక్సలెంట్ కలెక్షన్ తో మొదటి వీకెండ్ అయితే పూర్తి చేసుకుంది. చాలా టైం తర్వాత ఉపేంద్ర గారు తన డైరెక్షన్ తో ఆడియన్స్ ముందుకు వచ్చి ఆడియన్స్ నుండి పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకున్నాడు. ఇక మిగిలిన ఏరియాల్లో మిస్ టాక్ అయితే సొంతం చేసుకున్నాడు. ఇక మొదటి వీకెండ్ వరకు మంచి కలెక్షన్ ని సొంతం చేసుకోగా వర్కింగ్ డే లోకి వచ్చరికి స్లో డౌన్ అయ్యింది. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఏడో రోజు తెలుగు రాష్ట్రాల్లో 20 లక్షల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, మొత్తం మీద వారం రోజుల్లో సాధించిన కలెక్షన్ తెలుగు రాష్ట్రాల్లో ఒకసారి గమనిస్తే ఈ మూవీ 3.90 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 1.90 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో 3.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో దిగిన ఈ మూవీ మొదటి వారంలో సాధించిన కలెక్షన్ కాకుండా ఇంకా 1.60 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ సినిమా కర్ణాటకలో అయితే ఓకే అనిపించే కలెక్షన్లు అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, కర్ణాటకలో 28.10 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 3.90 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో 80 లక్షల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే 1.80 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 34.60 కోట్ల దాకా గ్రాస్ ని, 16.80 కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. ఇక మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర 35 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ 7 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 18 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక బాక్సాఫీస్ దగ్గర మొదటి వారాన్ని కంప్లీట్ చేసుకున్న మరో మూవీ మక్కళ్ సెల్వం విజయ్ సేతుపతి నటించిన విడుదల 2. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఏడో రోజు 25 లక్షల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, అలాగే 12 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో మొదటి వారం కంప్లీట్ అయ్యే టైంకి 2.65 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 1.90 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 2.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో దిగ్గా వారం రోజులు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 65 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ సినిమా ఏడో రోజు తమిళనాడులో 2.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, అలాగే 1.22 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, ఇక తమిళనాడులో 34 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే 3.65 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 4 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.20 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 16 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 60 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 29.30 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మూవీ బాక్సాఫీస్ దగ్గర 35 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి వారంలో సాధించిన కలెక్షన్స్ కాకుండా కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 5.70 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే super star Mahesh Babu voice over ఇచ్చిన Hollywood movie ముపాసా the lion king movie release అయినప్పటి నుండి చిన్న పెద్ద అందరి నుండి మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకొని మొదటి వీక్ ని అయితే కంప్లీట్ చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. ఈ మూవీ ఏడో రోజు 50 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 25 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. ఈ మూవీ మొదటి వారం కంప్లీట్ అయ్యే టైంకి 16 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 8 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మూవీ ఇండియా వైడ్ గా మొదటి వారంలో 80 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. న్యూ ఇయర్ వీకెండ్ వరకు కూడా ఈ మూవీ ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ movie Mahesh Babu voice over solid గా హెల్ప్ అయిందని చెప్పాలి. నెక్స్ట్ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక అలాగే బాక్సాఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప the rule 22 రోజులు కంప్లీట్ చేసుకుని లాంగ్ రన్ తో దుమ్ము దుమారం చేసేస్తుంది. ఈ సినిమా 22వ రోజు అనుకున్న అంచనాలన్నీ అన్ని చోట్ల మించిపోయే కలెక్షన్లు సాధిస్తుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో కోటికి పైగానే షేర్ అందుకుంటది అనుకోగా, ఆ అంచనాలని మించిపోయేలా 1.39 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. మంచి ఎక్సలెంట్ హోల్ అయితే చూపించింది. ఇక హిందీలో అయితే ఏకంగా 9 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అనుకున్న అంచనాలని మించిపోయి రోజు ఏకంగా 7.59 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఆల్మోస్ట్ 17.5 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాం లో 94 కోట్ల దాకా షేర్ ని, లో 31.26 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 23 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 11.96 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 9.44 కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో 13.90 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 11.72 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 7.35 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 103.12 కోట్ల దాకా షేర్ ని, అలాగే 301.85 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. కర్ణాటకలో 49.55 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 32.50 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 7.06 కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 338.26 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 119.40 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 749.80 కోట్ల దాకా షేర్ ని, అలాగే 1563.13 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 22 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 129.88 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇంకా న్యూ ఇయర్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఈ మూవీ ఇంకెంత జోరు చూపించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. ఈ మూవీస్ కలెక్షన్లో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.